మహాదేవయ్య అయితే సత్యతో ఇలా అంటూ ఉంటాడు. నేను నీ నేను ఎమ్మెల్యే అయ్యి రాజకీయంలో బాగా ఎదిగాక మీ ఫ్యామిలీని మొత్తాన్ని తొక్కేస్తానని అయితే అంటూ ఉంట ఆ మాటలకి సత్య అయితే చాలా కోపంతో అలా చూస్తూ ఉంటుంది. ఇక రాజకీయ బాహుబలిని అయిపోతా, బాహుబలిని అయిపోయి నీ ఫ్యామిలీని మొత్తాన్ని గడగడలాడించి నా కాళ్ళ పాదం కింద తొక్కి పడేస్తా అని చెప్పి మహాదేవయ్య అయితే సత్యతో అలా అంటూ ఉంటాడు. అలా అనేసరికి సత్య అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి మీరు రాజకీయంలో మీకు భవిష్యత్తు లేకుండా చేస్తా అనేది అంటూ ఉంటుంది. నువ్వు నాకేం చేయలేవు రాజకీయంలోనంటే మీ రాజకీయాన్ని చూసుకునే కదా మీరు ఎంత ఇదైపోతున్నారు. ఆ రాజకీయమే మీకు దూరం అయ్యేటట్లు చేస్తా, మీకు ఆ రాజకీయ భవిష్యత్తే లేనట్లు లేకుండా చేస్తా, నేను మీకు పోటీగా ఎమ్మెల్యేను అవుతా అని చెప్పి సత్య అయితే మహాదేవయ్యకి సవాల్ విసురుతూ ఉంటుంది. ఆ మాటలకి మహాదేవయ్య అయితే షాక్ అవుతూ ఉంటాడు. అవును నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అని చెప్పి సత్య అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే మహాదేవయ్య షాక్ అవుతూ ఉంటాడు. ఇక సత్య అయితే క్రిష్ వాళ్ళందరితో అంటూ ఉంటుంది, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అని అయితే సత్య అనేసరికి ఒకసారిగా క్రిష్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి సత్య నీకు బుర్ర పనిచేస్తుందా? బాబు ఎమ్మెల్యేగా పోటీ చేస్తామంటే ఇప్పుడు నువ్వు చేస్తానంటున్నావు ఏంటి అనేది అంటూ ఉంటా అని చూస్తూ ఉంటాడు. ఇక భైరవి కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక మహాదేవయ్య ఇంకా సత్య తీసుకునే నిర్ణయానికి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. దీనికి ఏమైనా బుర్ర పనిచేస్తుందా లేదా? మా ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తానంటే ఇప్పుడు ఇది పోటీ చేస్తానంటుంది ఏంటి అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు అందరూ. ఇక సత్య అయితే ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని చెప్పి మహాదేవయ్య కాసైతే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. మహాదేవయ్య అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు సత్య నిర్ణయానికి.